నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, బోర్డు మీద ఆల్రెడీ రాశారు, శని వక్రగతి జరగబోతోంది. ఏంటి నాలుగు నెలలు సార్?
యా నాలుగున్నర నెలలు దాదాపుగా మనకి ఇరవై తొమ్మిది జూన్ నుంచి పదిహేను నవంబర్ వరకు ఉంటుందండి. అంటే ఏమీ లేదు, ఇది వెనక్కి తిరిగి ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ మనకి సర్క్యులేషన్లో వెనక మకర రాశి ఫలితం మకరం వైపు తిరిగిన ఫలితాలు వస్తూ ఉంటాయి.
వెళ్తున్నట్టు.
దానివల్ల ప్రతి లగ్నం వారికి, లగ్నం తెలిస్తే లగ్నము, లగ్నం తెలియకపోతే రాశి వారికి మంచి విషయాలు ఉంటాయి. ఇందులో పాజిటివ్ ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఇది వక్రగతి వల్ల పర్టికులర్గా ఈ వక్రించిన శని దీన్ని చూస్తున్నాడు. సో ఇరవై తొమ్మిది జూన్ నుంచి పదమూడు జూలై వరకు ఇక్కడ ఉంటాడు కుజుడు. సో ఇరవై తొమ్మిది పదమూడు వరకు అంటే దాదాపు ఒక పదిహేను రోజుల పాటు ఇది ప్రపంచవ్యాప్తంగా కానీ దీని ప్రభావం ఉంటుంది.
ఓ ఓకే.
అది
అంటే ఎట్లాంటివి సార్? విపత్తులు అట్లాంటివా?
విపత్తులు అదేనండి. ఇప్పుడు కామన్గా మీరు గమనించినట్లయితే ఈ శని సామా సామాన్యంగా చూస్తుంటేనే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, పేరుకు వర్షాకాలంగానే ఎండలు బాగా వస్తూ ఉంటాయి. ఒక పక్క బాగా ఎండ వస్తుంది అనేసరికి ఇంకో దగ్గర విపరీతం వర్షం పడుతూ ఉంటుంది. అంటే ప్రకృతిలో ఏదైతే బ్యాలెన్స్ అనేది తప్పుతుంది శని కుజులు ఎప్పుడైనా వీక్షించుకుంటున్నా కూడా. అయితే దీనివల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు చూడండి మనకి ఈ ఫ్లష్ ఈటింగ్ బ్యాక్టీరియా ఏదో అంటున్నారు, అది దాదాపుగా రెండు వేల ఆరులో వచ్చింది జపాన్లో, ఇప్పుడు కాదు. రెండు వేల నాలుగులో వస్తే రెండు వేల ఆరులో దాన్ని డిటెక్ట్ చేశారు. రెండు వేల ఆరు నుంచి ఉన్నటువంటిది. అదేం కొత్తగా ఇప్పుడు ఇండియాకి వచ్చేసి ఏదో అయిపోతుంది అనుకునేటువంటి భయం అయితే పడాల్సిన పని లేదు. కాకపోతే ఈ కాంబినేషన్ వల్ల ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కానివ్వండి, దేశాల వారిగా కానివ్వండి, మనకి రాష్ట్రాల వారిగా కానివ్వండి, అనవసరమైన గొడవలకు దారితీస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా ఇది మనకి క్రోధినామ సంవత్సరం, కుజుడు ఓన్ హౌస్లో ఉన్నాడు.
అవును సార్.
ఇన్ని రోజులు శని చూస్తున్నందుకు ఆల్రెడీ జరుగుతున్నాయి, వక్రించి చూస్తున్నప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా గొడవలు, అందులో ముఖ్యంగా సరిహద్దుల్లో ఉండేటువంటి ఈ భద్రతను కల్పిస్తున్నటువంటి ఈ యొక్క సైనికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద కానీ కాస్త ఎక్కువ ప్రభావం చూపిస్తుంటుంది. వాళ్ళ అంటే వాళ్ళకి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఇవ్వడం కానీ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వక్రించిన శని చూస్తున్నాడుగా అందుకని.
ప్రెషర్ ఉంటుంది వాళ్ళకి.
అండ్ అదేవిధంగా కొన్ని అల్లకల్లోలకు సంబంధించిన దేశం ఏదైనా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఏదైనా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనకి పిఎంలు కావచ్చు, వాళ్ళు ఆ నిర్ణయాలను కొంత వ్యతిరేకిస్తూ కొన్ని అల్లర్లు జరగడం కానీ కొన్ని తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
Right sir, right.
అదొకటి మెయిన్గా చూసుకోవాలి ఈ శని వక్రగతి అండ్ ఈ కుజుడు దృష్టి పడడం వల్ల.
రైట్ రైట్ అయితే ద్వాదశ రాశులకి కూడా డెఫినెట్ గా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఉంటాయి కదా సార్?
ఉంటాయి, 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 ఉంటాయి.
డెఫినెట్ గా మార్పు ఉండబోతోంది. ఎందుకంటే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వాళ్ళకి ఎలాగో అలాగే ఉంటుంది. కానీ అష్టమ శని, అర్ధాష్టమ శని వాళ్ళకి ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా?
అవును, మార్పు వస్తుంది, మార్పు వస్తుంది, ఖచ్చితంగా మార్పు వస్తుంది.
రైట్ రైట్ సార్. అయితే మరి ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పీరియడ్ ని ఎట్లా ఎట్లా ఉండబోతుంది ఈ నాలుగున్నర నెలలు కూడా, అలాగే శని యొక్క అనుగ్రహమే పొందటం కోసం ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అనేది ఒక్కసారి వివరంగా అన్ని రాశుల వాళ్ళకి చెప్తారా సార్?
చెప్తాను.
రైట్,
ఆఖరిలో ఈ అర్ధాష్టమ అష్టమ శని వాళ్ళకి ఏం మార్పు వస్తుందో కూడా చెప్తాను, ఎండింగ్లో చెప్తాను అది.
తప్పకుండా సార్. మరి మకర రాశి వారికి ఆ రాశి వైపుకు చూస్తున్నారు కాబట్టి శని భగవానుడు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారు?
యా
ఆల్రెడీ ఏలినాటి శనిలో లాస్ట్ ఫేజ్ లో ఉన్నారు వీళ్ళు.
యా అవునవును, లాస్ట్ ఫేజ్లో ఉన్నారు.
చెప్పండి సార్.
అయితే ఇక్కడ ఏంటంటే అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మకరం వారికి కర్మకారకుడు కర్మస్థానంలోకి వస్తున్నాడు. సో అందుకని ఏంటి, ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు. మనం అందరం ఏమనుకుంటామంటే అయ్యో శని లగ్నంలోకి వచ్చేస్తున్నాడు, ఏదో కష్టపెట్టేస్తాడు. కష్టపెట్టడం కాదు, బిజీ చేస్తాడు. వర్క్, చాలామంది వర్క్ ఉండదు అనుకుంటారు, కాదు, జాబ్ ఇస్తాడు, సంతానాన్ని ఇస్తాడు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వస్తేనే కదా శ్రమ పడేది లేడీకి, లేకపోతే ఎంత హాయిగా ఉంటుంది చక్కగా.
అవును సార్.
శ్రమ ఎంత శ్రమ పడుతుంది ఆ టైంలో, ఉద్యోగం ఉంటేనే శ్రమ పడేది. కాబట్టి సంతానం లేదనుకునేటువంటి వారికి సంతాన యోగాన్ని ఇస్తాడు ఇక్కడ. ఎందుకు గురువు కూడా దృష్టి ఉంది ఈ లగ్నానికి, పాప అయినప్పుడు కూడా ఈయన సహజ శుభుడు. అలాగే ఈ ఉద్యోగ సంబంధించిన విషయాన్ని కూడా రూల్ చేస్తాడు ఈయన, కర్మకారకుడు అయినందుకు. అందుకని సంతానము, ఉద్యోగము, అందులో ముఖ్యంగా క్రియేటివ్ రిలేటెడ్, ఎందుకంటే ఫైవ్ అండ్ టెన్త్ లాడు శుక్రుడు ఇక్కడ, కాబట్టి క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు రావడం.
ఓ
అండ్ అలాగే తండ్రి నుంచి ఏదైనా సరే కొంతవరకు తండ్రికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు వెళ్ళి, ఎందుకంటే భాగ్యంలో కేతు ఉన్నందుకు చేయడం, అలాగే తండ్రి ద్వారా కొంతవరకు మనీ సోర్సెస్ అవి పొందడం, ఇటువంటివి జరుగుతాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనీ ఇది వక్రించే రాశి మీద లగ్నం మీదకి వస్తున్నందుకు ఫైనాన్స్ రిలేటెడ్ స్ట్రెస్ ఇస్తుంటాడు కొంతవరకు.
అరే
ఈ స్ట్రెస్ మాత్రమే ఇస్తాడు, మరొకటి ఏం కాదు. ఓన్ హౌస్లోకి వస్తున్నాడు కాబట్టి మనం పెద్దగా భయపడాల్సిన పని ఏం లేదు,
రెండు ఓన్ హౌసెస్ కాబట్టి
మనం అంతగా భయపడాల్సిన పని లేదు. మరి ఇక్కడ జాగ్రత్త ఏమిటి అంటే మకరం వారు పర్టికులర్గా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నాలుగులో కుజుడు ఉండి శని దృష్టి ఉంది దాని మీద.
ప్రాపర్టీస్ అంటే ల్యాండ్ అయినా ఇల్లు అయినా సార్?
ల్యాండ్ అయినా, ఇల్లైనా, మిషనరీస్ అయినా, ఫ్యాక్టరీస్ అయినా, వాహనమైనా, లేకపోతే బంగారమైనా కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యయాధిపతి అయిన గురువు బంగారానికి కారకుడు దృష్టి పెట్టాడు. ఏదో తెలియక ఏదో గిల్ట్ నగలు కొనేసుకోవడం ఇట్లాంటివి ఇస్తాడు.
అయ్యో అయ్యో
అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అదొకటి. అండ్ అదేవిధంగా కొంతవరకు అంటే వివాహ సంబంధాలు చూసుకునేటప్పుడు కూడా ఎప్పుడైతే లగ్నంలోకి శని వచ్చి శని దృష్టి చంద్రుడి మీద పడిందో ఒక్కొక్కసారి తెలియని ఇగో వల్ల పార్ట్నర్స్ ఎంచుకునే విషయంలో తప్పిదాలు చేయడం కానీ, జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ ఇట్లాంటివి కలిగిస్తాడు. ఎందుకంటే ఏదైనా ప్లానెట్ అది ఏ రాశిలోకి వచ్చింది, ఏ సైన్లో ఉంది, ఏ నక్షత్రం మీద ఉంది, దేన్ని చూస్తుంది, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ కాంబినేషన్స్ వల్లే మీకు అక్కడ ఫలితం అనేటువంటిది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇన్సూరెన్సెస్ విషయంలో తొందరపాటు పనికిరాదు. అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో అనవసరం సడన్గా ఏదో తెలియని పేచీలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు మకరం వారికి. ఇది చూసుకోవాలి, ఇది చూసుకుంటే సరిపోతుంది.
Right sir, right sir. అలాగే ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చు సార్ వీళ్ళకి?
వీళ్ళకి ఆరోగ్య విషయం కనుక తీసుకుంటే ఆరో స్థానంలో శుభగ్రహాలు రెండు ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, లేకపోతే పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్ ఉంటాయి, వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. పెద్ద ఇబ్బంది ఏం లేదు కానీ ఆ కొంత జాగ్రత్త తీసుకోవాలి.
వివాహానికి అనుకూలించే సమయం అని అనుకోవచ్చా? ప్రయత్నాలు చేయొచ్చా?
వివాహానికి అనుకూలించే సమయం అని అనుకోవడానికి పెద్దగా లేదు.
లేదు.
కాకపోతే ఏంటంటే ఈ సప్తమ స్థానము యాక్టివ్ అవ్వదు యాక్చువల్గా శని ఇక్కడ ఉన్నప్పుడు సర్వసాధారణంగా.
ఎందుకని సార్?
ఎందుకని అంటే ఈ సప్తమం మీద శని దృష్టి ఉంటుంది ఒకటి, వెనక్కి వచ్చి స్లో అవుతుంది. అంటే ఏదైనా ఒక సంబంధం కుదరదని కాదు, కుదురుతుంది కానీ స్లోగా కుదురుతుంది.
Right sir. అయితే మరి వీరు ప్రత్యేకించి మకర రాశి వారు ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి సార్?
మకర రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు దత్తాత్రేయుని యొక్క ఆరాధన. పంచమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి జయ గురు దత్త శ్రీ గురు దత్త, లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
రైట్. అలాగే నామ నక్షత్రం ప్రకారమే చూసుకుంటున్నామండి, ఏ గ్రహాలు ఎక్కడున్నాయో తెలియదు మాకు, డేట్ ఆఫ్ బర్త్ లేదు అనుకునే వాళ్ళ కోసం మరి ఆ రెమెడీస్ చెప్తూ ఉన్నారు కాబట్టి ఆ మరి వీరే ఎలాంటి రెమెడీ చేసుకోవాలి సార్?
షూర్ షూర్
మరి కామన్ గా చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి సార్ వీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి విశ్వంలో ఎప్పుడైతే ఫలానా ప్లానెట్ ఒక ఎనర్జీ కలిగిన ప్లానెట్ ఇంకో ఎనర్జీ కలిగిన ప్లానెట్తో వీక్షణలు ఉన్నప్పుడు ప్రకృతిలో మార్పులు వస్తాయని చెప్పుకున్నాం మనం. అంటే ఎండ, వర్షం ఇవన్నీ ఎలా ఉంటుందో జీవుల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. సహజంగానే ఇది క్రోధి సంవత్సరం కొంచెం గొడవలకి ఎక్కువ దారితీస్తుంది కాబట్టి ఈ రెండు గ్రహాలకి పర్టికులర్గా అంటే కుజాశని గ్రహాలకి దీపారాధన చేయడం చేయాలి. ఇప్పుడు ఎనర్జీ కంట్రోల్ అవుతుంది. అలాగే బెల్లము, క్యారెట్స్ ఈ రెండు పదార్థాలని గోవులకు తినిపించడం చేస్తూ ఉండాలి. బెల్లం ఒకటి, క్యారెట్స్ ఒకటి. అలా మంగళవారం, శనివారం తినిపిస్తూ ఉండాలి.
ఎప్పుడెప్పుడు సార్? మంగళవారం.
వీలైనంత మటుకు ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము, ఓం హరిమర్కట మర్కటాయ నమః అందరూ చేసుకోవచ్చు. లేదా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః. ఎందుకంటే శని వక్రించాడు కదా, అంటే ఈ లాభము కర్మ కనెక్ట్ అయ్యాయి. లాభము కర్మ శనికి సంబంధించిన మంత్రాల్లో అంటే శని అనుగ్రహం కలగాలనుకునేటువంటి దాంట్లో అమ్మవారి మంత్రాల్లో ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ వర విరాజితాయ నమః. దీంతోపాటు ఓం శ్రీమాత్రే నమః చేసుకుంటే ప్రతిరోజు చేసుకుంటే అంటే మనకి బయట ఎలాగున్న పరిస్థితులు మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ప్రతిరోజు చేయాలి.
బయట పరిస్థితులు గొడవలు జరగవచ్చు, రకరకాలు అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఇవి అవ్వచ్చు, కానీ వీళ్ళకి సేఫ్గా ఉంటారు ఇది చేసుకుంటే. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే శని వారము మరియు మంగళవారము గోవులకు క్యారెట్స్ బెల్లం తినిపించడంతో పాటు వీలైతే కనుక పెరుగన్నాన్ని పంచడం పేదలకి, లేదా గూడాన్నము అంటారు.
పేదలకు
అంటే మనకి మన బెల్లంతో తయారు చేసిన పదార్థము కొంచెం నెయ్యి కూడా వేసి దాన్ని అమ్మవారికి నైవేద్యం కాబట్టి ప్రసాదంగా కనుక పంచినట్టు.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ నాలుగున్నర నెలల తర్వాత ఆయన మీనంలోకి వెళ్తారా సార్? మీనంలోకి ఇంకా ట్రాన్సిట్ కూడా ఉంటుంది కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
Yeah exact
right. So ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ మీరు ఇందాకే చెప్పారు మేషరాశి వారికి మంచి కాలం అనే చెప్పారు. మొత్తం overall గా ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు, శని వక్రగతి అనేది వివరంగా తెలియజేశారు, రెమెడీస్ ని కూడా చేసుకున్నారు.
yeah yeah yeah
definite గా ఇవి పాటించుకుంటూ ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కూడా అందరికీ పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.